హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషారాణి. మీరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో వచ్చేసి గొల్ల గొల్ల మైసూర్పాకు లోపల నుంచి కూడా చాలా పర్ఫెక్ట్గా సింపుల్ ప్రొసీజర్లో శనగపిండి ఆయిల్ ఉంటే సరిపోతుందండి. రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో సింపుల్ ప్రొసీజర్లో మైసూర్పాకుని ఎలా చేయాలో చూపిస్తాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి, అప్పుడే మీకు వీడియో మొత్తం అర్థమవుతుంది. చాలామందికి అసలు వండుకోవటం కూడా రాదు కదా. ఒక్కసారి ఈ వీడియో చూసి ప్రతి ఒక్కళ్ళు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. పక్కా కొలతలతో సూపర్గా వచ్చింది. చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను ఎలా వచ్చింది అనేది.
తక్కువతో ఎక్కువ లాభం అంటారు కదా, మైసూర్పాకు చాలా సింపుల్ అండి. ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. చేసిన తర్వాత మీకే అర్థమవుతుంది ఎంత ఈజీ అనేసి. చూడండి ఎంత గొల్ల గొల్లగా ఎంత పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చింది. పక్కా కొలతలతో ఖచ్చితంగా చూడండి, సూపర్గా ఉంది. నొట్లేసుకుంటే కరిగిపోతుంది మైసూర్పాకు. ఇంకా రెసిపీలోకి వెళ్దాం. ఇక్కడ మీకు ముందుగా చూపిస్తున్న కప్పు వచ్చేసి ఈ కప్పుతో ఒక కప్పు తీసుకుంటున్నాను. అన్ని పక్కా కొలతలతో. నా కాడ పిండి జల్లించుకునేది లేదండి, ఉందనుకున్నాను, అది లేదు, కనిపించలేదు. అందుకని ఇక్కడ టీ వడపోసే దాంతో జల్లిస్తున్నాను. పిండి కంపల్సరీ శనగపిండిని మనం జల్లించుకోవాలి. ఒక చిన్న కప్పు అన్నీ ఆ కప్పుతోనే తీసుకోవాలి. చూసారు కదా, మనం పిండిని జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పుకి 2 కప్పులు పంచదార అండి. ఇక్కడ చూసుకొని వేసుకోండి. 2 కప్పులు పంచదార, అలాగే ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. ఈ పంచదార మొత్తం మనకి మెల్ట్ అవ్వటం కోసం ఒక కప్పు వాటర్ అయితే సరిపోతుంది. చూసారు కదా, ఒక కప్పు శనగపిండికి 2 కప్పులు పంచదార, అలాగే ఒక కప్పు వాటర్. తీగ పాకం వచ్చేలాగా ఉడికించుకోవాలి. అలాగే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఒక కప్పు నూనె, ఒక కప్పు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేని వాళ్ళైతే 2 కప్పులు నూనె వేసుకోవచ్చండి. ఇది ఈ ఆయిల్ మనం వేడి చేసుకుంటూ వేసుకుంటూ ఉండాలి. ముందు పాకం అయితే రావాలి. పాకం వచ్చిన తర్వాత చూడండి, ఇట్లా గిన్నెలో పోసుకున్నాను కదా, ఇది పక్కన పెట్టేసుకోవాలి.
అలాగే ఇక్కడ ఒక గిన్నెకి మనం నెయ్యి రాసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం దీంట్లోనే మైసూర్పాకు వేసుకుంటాం కాబట్టి మీరు ఏ గిన్నె అయితే తీసుకుంటారో ఆ గిన్నెకి నెయ్యి రాసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, పంచదార అంతా కరిగిపోయి తీగ పాకం వచ్చింది కదా. ఇలా తీగ పాకం వచ్చినప్పుడు మనం ఇందాక జల్లించి పెట్టుకున్నాం కదా శనగపిండి, అది కొంచెం కొంచెంగా వేసుకుంటూ దీంట్లో మనం ఉండలు ఏమీ లేకుండా కలుపుకోవాలి. ఇక్కడ మీకు కనిపిస్తుందా క్లియర్గా తీగ పాకం? ఖచ్చితంగా తీగ పాకం వచ్చిన తర్వాతే మనం శనగపిండి పోయాలి. చూసుకొని కొంచెం కొంచెం పోసుకోవాలి, ఉండలు ఏమీ లేకుండా. అప్పుడే చాలా సింపుల్గా బాగా వస్తుంది. చూసుకొని మొత్తం శనగపిండి అంతా వేసుకోవాలి, ఉండలు ఏమీ లేకుండా. ఇదంతా బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పక్కన పొయ్యి మీద ఇందాక మనం నూనె పోసుకున్నాం కదా, ఆ నూనె కూడా వేడి చేసుకుంటూ చూడండి ఇలా నురుగులు వస్తూ ఉంటుంది కదా, అప్పుడు మనం కొంచెం కొంచెం ఆయిల్ 2 కప్పులు తీసుకున్నాం కదా, 2 కప్పులు సరిపోయే వరకు వేసుకుంటూనే ఉండాలి. చూడండి ఇలా వస్తూ ఉంది కదా, ఇలా వస్తున్నప్పుడు మనం పక్కన ఆయిల్ వేడి చేసుకోవాలి. మరీ వేడిగా ఉండకూడదు, ఒక రకంగా వేడి ఉండాలి, అంటే మీడియంగా ఉండాలి. సిమ్లో పెట్టుకొని వేడి అవుతూనే ఉంటుంది. ఆయిల్ మనం దీంట్లో చూసుకొని పోసుకోవాలండి. ఇలా చేసుకుంటాం వల్ల చాలా ఈజీగా వస్తుంది గుల్ల గుల్లగా మైసూర్పాకు. చూడండి ఇక్కడ నేను ఆయిల్ పోస్తూ ఉన్నాను కదా, ఇలా పోస్తూ తిప్పుకుంటూనే ఉండాలి.
మనకి మైసూర్ పాకు రెడీ అయిందని ఎప్పుడు తెలుస్తుంది అంటే మనం పోసిన ఆయిల్ అంతా ఈ మైసూర్ పాకు పీల్చుకొని మళ్ళీ బయటకు వదులుతుంది కదా ఆయిల్ని, అప్పుడు ఇది మనకి రెడీ అయిపోయినట్టు. అప్పుడు మనం తీసుకుందామండి. ఆయిల్ అయితే మొత్తం వేస్తూనే ఉండాలండి. ఒక పక్క వేయాలి, ఒక పక్క తిప్పుకుంటూనే ఉండాలి. అడుగంటకుండా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఇదంతా. చూడండి, ఇలా ఆయిల్ పోస్తున్నప్పుడు మొత్తం గుల్ల గుల్లగా అవుతూ ఉంటుంది కదా. ఇక్కడే మనకి చేసే ప్రొసీజర్లోనే మైసూర్ పాకు ఎలా వచ్చింది అనేది తెలిసిద్ది. చాలా బాగా వచ్చింది కదా, చూసారుగా. చెప్పాను కదా పక్కా కొలతలతో 1 కప్పు నెయ్యి, 1 కప్పు ఆయిల్. నెయ్యి లేని వాళ్ళైతే 2 కప్పులు ఆయిలే తీసుకొని ఇలా మొత్తం ఆయిల్ అంతా పీల్చుకుని ఇలా చేస్తూనే ఉండాలండి. నాకైతే 1 కప్పు శనగపిండికి 2 కప్పుల ఆయిల్ కరెక్ట్గా సరిపోయింది. అలాగే చాలా బాగా కూడా వచ్చింది, చూసారు కదా. ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉండాలండి. కొంచెం లేట్ అయిపోయిందంటే గట్టిగా అయిపోతుంది మైసూర్పాకు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కామెంట్ చేయటం మర్చిపోమాకండి. అలాగే స్టార్స్ కూడా ట్యాప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వాళ్ళ మైసూర్పాకు వీడియో మీకు నచ్చిందా? నచ్చితే అలాగే నాకు కామెంట్ కూడా చేయండి. ఇక్కడ చూడండి, మొత్తం మనం వేసిన ఆయిల్ అంతా మైసూర్పాకు బయటకు వదిలేసింది కదా పీల్చుకొని. ఇంక ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు మనం దీన్ని గబగబా తీసుకోవాలి. ఎక్కువ టైం చేసామంటే మాడిపోతుంది. చూడండి, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది మైసూర్పాకులో నుంచి, గుల్ల గుల్లగా వస్తుంది. చాలా బాగా వస్తుందండి. చాలా సింపుల్ అండి. ఒక్కసారి ట్రై చేయండి. చేసినాక మీరే అనుకుంటారు ఎంత ఈజీయా అనేసి. ఇలా ఆయిల్ పైకి తేలినప్పుడు మాత్రమే మనం ఈ మైసూర్పాకుని తీసుకోవాలి. ఇందాక మనం నెయ్యి రాసి పెట్టాం కదా గిన్నె, ఆ గిన్నెకి వేసుకోవాలి. ఎప్పుడు నేను చేసే వంటలే కాదండి, అప్పుడప్పుడు మీరు కూడా కామెంట్ చేయండి. ఒక ముగ్గురు ఒకే వంటకు కానీ కామెంట్ చేస్తే ఆ వంట ఖచ్చితంగా మీకోసం నేను చేస్తాను. చూడండి, ఇదంతా ఇలా పైకి ఆయిల్ వచ్చిన తర్వాత మనం గిన్నెలోకి వేసుకోవాలి. ఈ ఆయిల్ ఇలా ఉందనేసి ఏమనుకోవద్దు. ఇలా మనం దీన్ని ఒక గంట పాటు వదిలేస్తే ఆ ఆయిల్ అంతా మైసూర్పాకు అబ్జర్వ్ చేసుకొని మనకి గొల్ల గొల్ల మైసూర్పాకు వస్తుంది. ఒక గంట పాటు మినిమం వదిలేసేయాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చిందో. ఈ మైసూర్పాకు మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఒకప్పుడు నేను స్వీట్ షాప్కి వెళ్ళినప్పుడు మైసూర్పాకు తీసుకోకుండా అసలు వచ్చేదాన్నే కాదు. అలాంటిది ఇవాళ నేనే చేసుకుంటున్నాను. నా చేతులతో నేను చేసుకుంటున్నప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా ఈ ఆనందం మీరు కూడా ట్రై చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చిందని అనుకుంటున్నా. ప్లీజ్ లైక్ చేయండి.